బాలాపూర్లో జరిగిన గ్యాంగ్స్టర్ రియాజ్ హత్య కేసును ఛేదించినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఈ కేసులో ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేశామని తెలియజేశారు. ప్రధాన నిందితుడు హమీద్ పరారీలో ఉన్నాడు. పదమూడు లక్షలకు సుపారీ హత్య చేసినట్లు గుర్తించాము. నిందితుల నుంచి కంట్రీమేడ్ గన్, రెండు బుల్లెట్స్, రెండు గొడ్డళ్లు, ఒక కత్తి స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు. మీర్పేట్లో వాటర్ ట్యాంక్ పెట్టిన ప్లేస్లో ల్యాండ్ డిస్ప్యూట్తో మొదట గొడవ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ప్రధాన నిందితుడు మృతుని మధ్య గొడవలు పెరిగిపోయాయి. మృతుడు రియాజు రౌడీ షీటర్. మీర్పేట్లో ల్యాండ్ వివాదంపై ఒకరిపై ఒకరు కేసులు పెట్టారు. ప్రధాన నిందితుడు హమీద్ గోల్కొండ ప్రార్థనకు చెందిన సలీంకి పదమూడు లక్షల సుపారీ ఇస్తానని చెప్పాడు. అడ్వాన్స్ గా రెండు లక్షల యాభై వేలు ఇచ్చాడు. మర్డర్ ప్లాన్ చేసి హమీద్ దుబాయ్కి వెళ్లిపోయాడు. హమీద్, సలీం యూపీకి వెళ్లి కంట్రీమేడ్ గన్ కొనుక్కొని వచ్చారు. మొయినాబాద్ దగ్గర గొడ్డళ్లు, కత్తులు కొన్నారు. రియాజ్ ను చంపడానికి ముందే రెక్కి చేశారు. కంచన్బాగ్లోని ఓ వైన్స్ లో రియాజ్ తాగి బైక్ పై వస్తుండగా కారుతో ఢీకొట్టారు. అతనిపై అతను కింద పడగానే కళ్లల్లో కారం చల్లారు. కత్తి, గొడ్డళ్లతో దాడి చేశారు. ఆ తర్వాత సలీం గన్తో షూట్ చేశాడు. మర్డర్ చేసిన తర్వాత విజయవాడకు వెళ్లారు. అక్కడ కార్ వదిలేసి వైజాగ్కి బస్సులో వెళ్లారు. అక్కడి నుంచి భువనేశ్వర్ వెళ్లారు. అక్కడే నిందితులను అరెస్టు చేశామని రాచకొండ సిపి తెలిపారు.
ఈ మధ్యలో జరిగినటువంటి one of the gooriest incident of murder using firearm Bala బాలాపూర్లో జరిగినటువంటి నేరం, దీంట్లో ఉన్నటువంటి నేరస్తుల్ని పట్టుకోవడం జరిగింది. టోటల్ ఎనిమిది మంది అక్యూజ్ని ఇప్పుడు మనము నిర్బంధంలోకి తీసుకున్నాం. వీళ్ళ ఎంటైర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఎందుకోసం ఈ అఫెన్స్ ఇక్కడ చేశారు, వాళ్ళ అల్టిమేట్ గోల్ ఏంటి, ఇవన్నిటిని మీకు వివరిస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక ఒక వాటర్ ట్యాంక్ పెట్టిన ప్లేస్లో ఉన్న వాటర్ డిస్ప్యూ వాటర్ ట్యాంక్ పెట్టిన ప్లేస్లో ఉన్న ల్యాండ్ డిస్ప్యూట్ వల్ల ఫస్ట్ ఎనిమాసిటీ డెవలప్ అయింది. నేబర్స్గా ఉన్న ఉన్న మూలంగా చిన్న చిన్న గొడవలు జరగడం, దాంట్లో కొట్టుకోవడం, దాని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి కాజా రియాజుద్దీన్, ఆయనతో పాటు హమీద్, షేక్ మహమ్మద్ హమీద్, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఉండేవి. హమీద్కి ఈ రియాజ్ ఉన్న మధ్యలో గొడవల మూలంగా వేరే ఫ్యామిలీ మెంబర్స్ కలవడం, హమీద్ తరఫున ఫ్రెండ్స్ కలవడం, ఈ ఈ యాక్టివిటీ వల్ల ఈ అఫెన్స్ జరిగింది. ఈ హమీ ఈ రియాజ్ ఒక rowdy sheeter, Kanchanbagh police station rowdy sheeter. అక్కడ ఒక మర్డర్ కేసులో, డిఫరెంట్ అదర్ కేసెస్లో ఆరు కేసులు ఇన్వాల్వ్ అయినాడు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ కింద నుంచి ఫోర్ ఫైవ్ మంత్స్ కింద నుంచి వీళ్ళ మధ్యలో నేబర్స్గా ఉన్నటువంటి మీర్పేట దగ్గర గొడవలు స్టార్ట్ అయినాయి. దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఒక వాటర్ ప్లాంట్ పెట్టాడు హమీద్. ఆ వాటర్ ప్లాంట్ పెట్టినప్పుడు ఈ వాటర్ ప్లాంట్ పెట్టిన ల్యాండ్ నాది అని చెప్పేసి రియాజ్ డిసీజ్ ఎవరు ఉన్నారో వాళ్ళ బ్రదర్ వెళ్ళి అడగడము, దానికి అతను నాకు వేరే డాక్యుమెంట్స్ నేను చూపించడము, రెండు రకాల డాక్యుమెంట్స్ మధ్యలో గొడవలు అవడము జరిగాయి. డిసీజ్డ్ ఏమో ఇది నా ఓన్ ప్రాపర్టీ అంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాపర్టీ అంటాడు. ఈ హమీద్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఇతను ఇది నాకు డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి గొడవ చేస్తున్నాడు. ఆ ప్రాసెస్లో వీళ్ళు కొట్టుకోవడం జరిగింది. ఫ్యామిలీ పరంగా కూడా పిల్లలు వెళ్ళి వాళ్ళ గొడవలు అయినా కూడా జరిగి ఉంది. సో ఇట్లా జరుగుతున్నప్పుడు ఈ హమీద్ ఏం చేశాడంటే నేను ఇతను ఎలాగైనా చంపాలి అని ఒక ప్లాన్ చేశాడు. హమీద్ ఎలాగా ఆల్కహాలిక్ అబ్యూజ్ ఉన్నాడో డిసీజ్ కూడా రియాజ్ కూడా ఆల్కహాలిక్ అబ్యూజ్ ఎక్కువగా తాగడం, అటర్ చేయడం వర్డ్స్ ఇట్లా నేను చంపేస్తానని చెప్పడం, ఒకరి మధ్య ఒకరి మధ్య ఎనిమోసిటీ బాగా డెవలప్ అయింది. దీనివల్ల ఏంటంటే ఎవరైనా ముందు చంపొచ్చు మమ్మల్ని, కాబట్టి నేనే ముందు ఎలిమినేట్ చేస్తానని చెప్పి హమీద్ అతనికి ఉన్నటువంటి టొబాకో బిజినెస్లో ఉన్నటువంటి కలీగ్స్ సలీం అనే వ్యక్తి ద్వారా ఫస్ట్ ఈ గొడవలు అవుతున్న సలీం కూడా ఇందులో మన కేసులో ఉన్నాడు, నేరస్తుడు. అతనే వెపన్తో ఫైర్ చేశాడు. సలీం ద్వారా ఈ నేరం మీరు చేస్తే, నీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి నేరం చేసి అతన్ని మర్డర్ చేస్తే మీకు పదమూడు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పాడు. పదమూడు లక్షల రూపాయలతో ఇస్తాను పాటు ఒక two point five two two lakh five fifty thousand rupees వాళ్ళకు అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. ఇచ్చి అతను ఒక ఫ్రెండ్ ద్వారా కూడా ఇంకా నీకు కావాల్సిన ఉన్న నీకు సదుపాయాలు చేస్తాను, ఒకవేళ కేసులో వచ్చినప్పుడు కూడా నీకు హెల్ప్ చేస్తాను అని వాళ్ళని కాన్ఫిడెన్స్ తీసుకున్నాడు. అయితే వీళ్ళందరూ ఎవరైతే ఈ నేరం చేసినా ఉన్నారో వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళ ఫినాన్షియల్ ట్రబుల్స్ కొంచెం కొంచెం ఉన్నారు. ఆ ట్రబుల్స్ అన్నింటినీ ఎక్స్ప్లాయిట్ చేస్తూ వాటిని అడ్వాంటేజ్ తీసుకుంటూ ఇతని యొక్క ఉన్నటువంటి గోల్ ఏదైతే టార్గెట్ ఉందో ఈ రియాజ్ను చంపాలనే ప్లాన్లో, రియాజుద్దీన్ చంపాలనే కాజా రియాజుద్దీన్ చంపాలనే ప్లాన్లో వీళ్ళందరి యొక్క వీక్ పాయింట్స్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ వాళ్ళకున్న ఫినాన్షియల్ ఇన్ఫర్మిటీస్ కానీ ఆర్థిక ఇబ్బందులు చూసుకొని ఈ ప్రకారం ప్లాన్ చేస్తాడు. అయితే ఇందులో ఇంకొక ముఖ్య ఆస్పెక్ట్ ఏంటంటే మన ఇంట్రాగేషన్ ప్రాసెస్లో తెలిసింది, ఒక ఇట్లా మామూలుగా చంపడం అనేది ఒకటైతే ఒక వెపన్తో చంపితే ఒక హెజమనీ క్రియేట్ అవుతుంది. నేను ఒక రౌడీని అటాక్ చేస్తున్నా కాబట్టి నాకు అంతకన్నా పెద్ద స్టేచర్ నాకు వస్తుంది, నేను ఒక పెద్ద డాన్ లాగా ఎవాల్వ్ కావచ్చు, ఒక సినిస్టర్ డిజైన్ కూడా ఇందులో ఈ హమీద్ అని అతను చేస్తాడు. ఇతను దుబాయ్కి వెళ్ళి రావడం కూడా జరిగింది. ఇదంతా ప్లాన్ చేసిన తర్వాత ఇతను దుబాయ్కి వెళ్ళాడు. దుబాయ్కి వెళ్ళక ముందు చేసింది ఏంటంటే ఇతనికి ఉన్నటువంటి సలీం అనే వ్యక్తిని, తర్వాత ఇంకొక బాద్షా, వీళ్ళిద్దరు వ్యక్తులను తీసుకొని యూపీకి వెళ్ళాడు. యూపీలో కనౌజ్లో ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు చూసిన ఆ పిస్టల్ తీసుకోవడం రావింది. కంట్రీ మేడ్ పిస్టల్ అది అది అక్కడి నుంచి కొనుక్కొని ఇక్కడ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ ఎలా అఫెన్స్ చేయాలని చెప్పి రెక్కీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లోనే ఒకవేళ వెపన్తో పాటు చాలా మంది ఉన్నారు, ఒకటే వెపన్ ఉంది కాబట్టి ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని చంపడానికి గొడవలి I mean గొడ్డలి, దాని తర్వాత ఈ కొబ్బరి బొండలు చెక్ చెక్కేటువంటి కత్తి అవి కూడా మొయినాబాద్ ప్రాంతంలో రోడ్ సైడ్ ఉన్న దగ్గర కొనేసి పెట్టుకొని ఉన్నారు. అదొక ఫిఫ్టీన్ డేస్ ముందే కొనేసి పెట్టారు. ఇలా చేసి ఇతన్ని ఎప్పుడు వస్తున్నాడు ఈ డిసీజ్ అయితే ఖాజా రియాజుద్దీన్ రెగ్యులర్గా అతనికి ఉన్న బిజినెస్ ఫ్రూట్ వెండర్గా ఉంటాడు. అది చేసుకుంటూ ఇక్కడికి వస్తూ ఉంటాడు. ఏది మనం ఉన్న నివాసానికి మీర్పేటకి వచ్చే ప్రాంతంలో ఒకటే రూట్ వాడడం చూస్తున్నాడు కాబట్టి అతను ఎలాగైనా అటాక్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు రెక్కీ చేస్తారు. ఇంతకుముందు ఒక ఒక రోజు కొన్ని రోజుల ముందు కూడా ఇది చూస్తే అతనికి వీళ్ళు బాగా గ్రూప్ అంతా ఎప్పుడు తాగుండడం ఉండడం మూలంగా ఆ రోజు వాళ్లకు ఆ రోజు ఆ టైం సెట్ కాక చేయలేదు. ఈ నేరం జరిగే రోజు కూడా అతను పక్కన తిరుమల వైన్స్ అని చెప్పి కంచన్ బాగున్న వైన్స్లో అతను ఒక బార్లో డ్రింక్ చేసి వస్తున్నప్పుడు ఆ ఇతను ఉన్నాడు బయటకు వస్తున్నా చెప్పే విషయాన్ని సుల్తాన్ వీళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయడం. నలుగురు వ్యక్తులు ఎవరంటే సలీం, సుల్తాన్, మహమ్మద్ గౌస్ అండ్ ఇస్మాయిల్, ఈ ఫోర్ పీపుల్ ఆ కార్లో కూర్చొని, మీకు మనం సీజ్ చేసిన కారు ఉంది, ఆ కారులో కూర్చొని వచ్చి ఫస్ట్ ఇతన్ని వెనక నుంచి వచ్చి మోటార్ బైక్ మీద అతన్ని డాష్ చేస్తే పడిపోతే ఈ కొడ గొడ్డలి, దాని తర్వాత అది కత్తితో అతన్ని అటాక్ చేస్తారు. అటాక్ చేసిన తర్వాత ముఖం పైన అవి చాలా కొట్టిన తర్వాత అదంతా బ్లడీ అయింది, ఏరియా అంతా రక్తంతో నిండిపోయింది. అప్పుడు ఈ సలీం అనే వ్యక్తి అతను బయట ఇదంతా ఎక్కువగా కింగ్ పిన్ ఏమో హమీద్, ఆపరేషన్ మొత్తం సలీం చేశాడు. సలీం వచ్చి ఆ వెపన్ తీసుకొని వచ్చేసి ఒక రౌండ్ ఫైర్ చేయడం జరిగింది. ఆ వెపన్ అక్కడ ఎంప్టీ షెల్, దాని తర్వాత ఆ వెపన్ తర్వాత వాళ్ళు ఒక ఫామ్ హౌస్ దగ్గర ఉన్నారు. అక్కడ మన ఆ ఫామ్ హౌస్ నుంచి అతన్ని తీసుకొచ్చినప్పుడు అక్కడ వెపన్ సీజ్ చేయడం జరిగింది. నర్కత్ మేడిపల్లి అనే ప్లేస్లో ఒక విలేజ్లో మంచాల దగ్గర ఫామ్ హౌస్లో.